ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. యేసు ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తం యేసు మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది యేసు ప్రభు లేకుండా కలగలేదు. యేసు ప్రభులో జీవముండెను. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి తెలుసుకొనలేకపోయెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉన్నాడు. అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ యేసు ప్రభువును విశ్వసించినట్లు ఆయన యేసు ప్రభువును గూర్చి, వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు వెలుగై ఉండలేదు, కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. అంటే యేసు ప్రభువును గూర్చి సాక్ష్యమిచ్చుటకు యోహాను వచ్చాడు. నిజమైన వెలుగు ఉండెను. అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుల్ని వెలిగించుచున్నది. యేసు ప్రభు లోకంలో ఉన్నాడు. లోకం ఆయన మూలముగా కలిగింది. లోకము యేసు ప్రభువుని తెలుసుకొనలేదు. యేసయ్య తన స్వకీయుల యొద్దకు వచ్చాడు. ఆయన స్వకీయులు యేసు ప్రభువును అంగీకరింపలేదు. తను ఎందరూ అంగీకరించుదురు అనగా యేసు ప్రభువుని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ యేసు ప్రభు నామాన్ని విశ్వసిస్తే వారు దేవుని పిల్లలు అవుటకు యేసు ప్రభు అధికారం అనుగ్రహించాడు. వారు దేవుని వలన పుట్టినవారే కానీ రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనా మనుష్యేచ్ఛల వలనైనా పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహానును గురించి సాక్ష్యమిచ్చుచు నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే మొదటివాడు అని చెప్పాడు. ఆయనే అని ఎలుగెత్తి చెప్పాడు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడ కృపను పొందితిమి. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృప యేసు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహింపబడెను. ఎవడైనా ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ప్రవక్తైన యెషయా చెప్పినట్టు ప్రభుత్వ త్రోవ సరళము చేయుడని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒక శబ్దము యోహాను. నేను మీకు నీళ్ళలో బాప్తిసమిచ్చుచున్నాను, నా వెనుక వచ్చేవాడు అగ్నిలో మీకు బాప్తిసమిచ్చును అని చెప్పాడు. మీరు మారు మనసు పొందండి, మారు మనసు తగిన ఫలాలు ఫలించుడి, లేదా చెట్ల వేరిన గొడ్డలి ఉంచబడిందని యోహాను చెప్పినాడు. ఈరోజు మనము మారు మనసు తగిన ఫలాలు, మారు మనసు పొందితే సరిపోదు, మారు మనసు తగిన ఫలాలు మనం ఫలించాలి, లేదా చెట్ల వేరిన గొడ్డలి ఉంచబడింది, నరకబడి అగ్నిలో వేయబడతాము అని యోహాను స్పష్టంగా చెప్పాడు. యేసు ప్రభు గురించి గొప్పగా చెప్పాడు. నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. యోహాను తగ్గాలి, యేసు ప్రభు హెచ్చాలి. అలాగే మనము కూడా ఈ లోకంలో తగ్గాలి, యేసునామాన్ని హెచ్చించాలి. మన నామాన్ని హెచ్చించుకోకూడదు, యేసునామాన్ని హెచ్చించాలి. మన జీవితాన్ని గొప్ప చేసుకోకూడదు, యేసు ప్రభు పవిత్రమైన జీవితాన్ని మనము గొప్ప చేయాలి. మన జీవితంలో మనం ఎన్ని చేసినా మనం ఎప్పుడు యేసు ప్రభు ఎదుటను మనుషుల ఎదుటను తగ్గించుకొని ఉండాలి. మన సాక్ష్యము తగ్గించబడాలి, యేసు ప్రభు సాక్ష్యము హెచ్చించబడాలి.
మన గొప్పలే తగ్గించబడాలి, యేసయ్య గొప్పతనమే హెచ్చించబడాలి. కానీ ఈ రోజుల్లో వారు వారే పొగుడుకుంటారు.